నమస్తే అండి, ఎలా ఉన్నారు? మనం హెల్తీగా ఐటమ్స్ తినాలనుకుంటాం కదండి. అలాంటప్పుడు కొంచెం ఉప్పు కారాలు తగ్గించుకోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అలా ఏం అవసరం లేకుండా చక్కగా మనకు కావాల్సినంత ఉప్పు కారాలు వేసుకొని హెల్తీగా డైట్ అనేది ఎలా చేసుకోవాలనేది నేను చేసి చూపించబోతున్నానండి. ఈ soya అనేది లేడీస్కి చాలా మంచిదని చెప్తారు కదా, సో దానికోసం అని చెప్పి సోయాతోని ఈ మధ్య వారంలో ఒక్కసారన్నా ఒక వెరైటీ చేయడం మొదలుపెట్టానండి. మరి ఈరోజు ఏ వెరైటీ చేస్తున్నానో చూసేద్దామా, వచ్చేసేయండి. యాజ్ యూజువల్ మనం ఈ సోయాని వేడి చేసుకున్న నీళ్ళని వేసుకోవచ్చు, లేకపోతే బాయిల్ చేసిన వాటర్లో వేసుకొని స్క్వీజ్ చేసుకొని చల్ల నీళ్ళతో ఒకసారి కడిగేసుకోవాలండి. అలా కడిగితే మనకి వాసన అనేది లేకుండా ఉంటుంది కదా. తర్వాత ఇవన్నీ కూడా స్క్వీజ్ చేసుకోవాలి. ఈ కర్రీ మాత్రం తింటే భలే ఉంటుందండి. అయితే రోటీలోకి బాగుంటుంది, రైస్లో కూడా చాలా బాగుంటుంది. అయితే దీంట్లోని కొంచెం మటర్ అంటే ఇప్పుడు వస్తున్నాయి కదండి గ్రీన్ పీస్, అవి టమాటో కూడా యూజ్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుందండి. దానికోసం ఉల్లిపాయలు అనేవి మరి సన్నంగా తరుక్కోవాలి కాబట్టి, అంటే మనం కీమాలా చేసుకుంటున్నాం కాబట్టి ఉల్లిపాయలు కూడా అదే సైజులో తీసుకుంటేనే బాగుంటుంది, మరి పెద్దవైతే అంత బాగుండదు. వెల్లుల్లిపాయలు కూడా నేను ఇందులోనే వేసుకొని ఇది సన్నంగా ఇట్లా కట్టర్తో చేసేస్తున్నానండి. తర్వాత soya తీసుకొని మిక్సీలో వేసుకొని దాన్ని మనం కొంచెం పొడి పొడిగా చేసినట్టు చిన్న ఇలా ముక్కల్లాగా చేసేసుకుంటున్నాం అన్నట్టు. అప్పుడు కర్రీ అనేది చాలా బాగా వస్తుంది. ఇది స్టఫింగ్ పెట్టుకోవాలన్నా కూడా మీకు చాలా బాగుంటుందండి రోటీల్లోకి. ఉల్లిపాయలు సన్నంగా తరిగినవి డైరెక్ట్ ఆయిల్లోని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో ఫ్రై చేసేసుకోవాలి. అందులోకే పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా బాగుంటుందండి. లేకపోతే ఈ విధంగా వెల్లుల్లిపాయలు సన్నంగా తరుగుతాం కదండి, ఆ విధంగా చిన్న ముక్కల్లాగా కోసుకొని వేసుకొని దీంట్లో అల్లం వెల్లుల్లి కూడా వేయాలండి. అయితే కొంచెం తగ్గించి వేస్తాము. వెల్లుల్లిపాయలు మాత్రం చిన్న ముక్కలుగా కోసుకుని వేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది డిఫరెంట్గా వస్తుందండి. మనము వేసేది అల్లం వెల్లుల్లి ఇవన్నీ అన్నీ కూడా రెగ్యులర్గా వాడే ఐటమ్సే కానండి, అది వేసే విధానాన్ని బట్టి కూర టేస్ట్ కూడా చేంజ్ అవుతుందండి. మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, మీకు అంటే తరిగింది వేస్తే ఎలా ఉంటుంది, పేస్ట్ వేస్తే ఎలా ఉంటుంది అనేది తేడా అయితే కంపల్సరీగా తెలుస్తుందండి. తర్వాత ఇందులోకే ఈ మటర్ అంటాం కదండి, అంటే గ్రీన్ పీస్, ఇవి మాకు ఇప్పుడు అంటే ఈ సీజన్లో బాగా దొరుకుతాయండి. సో అందుకని చెప్పి ప్రతి కూరలో కొంచెం వేస్తూ ఉంటాను. అందులో ఉప్పు పసుపు ఈ రెండు వేసి అందులో వేయించుకుంటే మటర్ అనేది చక్కగా అది బాయిల్ అవుతుంది, అంటే కుక్ అవుతుందండి. నార్మల్గా కూడా వెంటనే అయిపోతుంది, కానీ ఏంటంటే ఇలా చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక టమాటో తీసుకుని దాన్ని కూడా చిన్న ముక్కలుగా కోసుకొని ఈ విధంగా కొంచెం మనకి పులుపుదనం వచ్చేటట్టు చూసుకోవాలండి, లేదంటే ఇది కొంచెం చప్పగా అయిపోతుంది కూర, అందుకని. తర్వాత ఇందులోకి జీలకర్ర పొడి, ధనియాల పొడి ఈ రెండు కూడా కంపల్సరీగా వేసుకోవాలి. గరం మసాలా పొడి ఉంటే వేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. నేను దీంతో పాటుగా బిర్యానీ మసాలా వేసానండి, కొంచెం కారం కూడా వేసాను అన్నట్టు. కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుంది కదా ఇది తినడానికి. సో అందులోని కొంచెం జలుబు బాగా చేసిందండి, కమ్మగా తినాలనిపిస్తుంది, అందుకని చెప్పేసి ఈ విధంగా ట్రై చేశాను అన్నట్టు. తర్వాత ఇవి ఎప్పుడైతే మనకు ఆయిల్ రిలీజ్ అవుతుందో అందులో కొంచెం పెరుగు, మనం ఎప్పుడైనా soya కానీ పనసకాయ బిర్యానీలు కానీ అంటే పనసకాయతో కూరలు కానీ చేసినప్పుడు కంపల్సరీగా కొంచెం పెరుగు అయితే వేసుకోవాలండి. అప్పుడే దానికి టేస్ట్ అనేది ఉంటుంది, లేకపోతే ఎంతలాగా మనం ట్రై చేసినా కానీ చప్ప చప్పగా ఉంటుంది.
లేదంటే కొంచెం నిమ్మకాయ రసం లాస్ట్లో పిండుకున్నా కూడా బాగానే టేస్టీగా ఉంటుందండి, అంతే ఇంకేం కాదు. లేదంటే పెరుగు అవాయిడ్ చేయాలనుకున్నా కూడా చేసుకోవచ్చు, లేదంటే దీని ప్లేస్లో ఆమ్చూర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆయిల్ రిలీజ్ అవుతుంది కదండి. ఈ టైంలో మనము soya ఏదైతే ఉందో మనము పొడి చేసిలా పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసేసుకోవాలి. మనం ఇలా చేసుకోక్కర్లేకుండా soya చిన్న గ్రాన్యూల్స్ అని వస్తున్నాయండి, అది కూడా మనకి చాలా ఈజీగా అయిపోతుంది. మళ్ళీ మిక్సీ పట్టే పని లేకుండా ఆ గ్రాన్యూల్స్తో చేసుకోవచ్చు. అది నేను యాక్చువల్గా ఇంతకుముందు వడలకి ఎక్కువగా యూజ్ చేసేదాన్ని, బట్ ఇప్పుడు ఏంటంటే అదొక వెరైటీ ఇదొక వెరైటీ అయిపోతుందని చెప్పి ఒకటే తీసుకొస్తున్నాను అన్నట్టు. అంటే మొత్తం soya చంక్సే తీసుకొచ్చేస్తున్నాను. అంటే ఈ మధ్య వెరైటీలు చేయడం ఎక్కువైందండి, అందుకని చెప్పేసి ఒకే వెరైటీ తెస్తున్నాను. ఒక 5 నిమిషాల నుంచి దాని మీద మీకు నచ్చితే కొత్తిమీర, కసూరి మేతి మాత్రం అవాయిడ్ చేసేయాలండి. ఓన్లీ కొత్తిమీర మాత్రం వేసుకొని పుదీనా కూడా వేసుకోవచ్చు. ఈ రెండు ఏది వేసినా కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి కలిపేసుకొని మనం రోటీల్లో కానీ రైస్లో కానీ తీసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది లంచ్ బాక్స్కి కూడా చాలా బాగుంటుందండి. డైరెక్ట్గా ఇందులో రైస్ వేసి కలిపేసినా పెట్టినా చాలా బాగుంటుంది అన్నట్టు. ఇప్పుడు రోటీలు అయితే చేసేసుకున్నానండి. రోటీలకి ఏం స్పెషల్గా ఆయిల్ కూడా నేను వేయనండి, డైరెక్ట్గా చేసేస్తాను. చక్కగా పొంగుతాయండి. ఏదంటే ఇవన్నీ కూడా మనం ఎక్స్పీరియన్స్ని బట్టే వస్తుంది. ఎలా చేయాలి ఏంటి అంటే ఎంత మనం మందంతో చేస్తే ఇలా పొంగుతాయనేది చూసుకుంటే మనకు సరిపోతుంది. కర్రీ రోటీ రెండు రెడీ అయిపోయింది. మా వారి లంచ్ బాక్స్ అయితే సిద్ధమైపోయింది. కంపల్సరీగా లంచ్ బాక్స్ కోసం అయితే ఇవి అయితే పెడతానండి, కీరా ఇవన్నీ పెడతాను. ఎందుకంటే హెల్తీగా తీసుకోవాలి కదండి ఏదైనా సరే. నా లంచ్లోకి ఇలాగ ఈ విధంగా నేను తీసుకుంటున్నానండి. సేమ్ అదే ప్రిపరేషన్, బట్ ఏంటంటే ఆఫ్టర్నూన్ తింటాను కాబట్టి అప్పటికప్పుడు రోటీలు వేడిగా చేసుకుంటాను ఒక రెండు. ఇదేనండి ఈరోజు రెసిపీ. నచ్చిందా అని వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.